అస్మద్గురుభ్యో నమః. ఆత్మ పరిణామము మారునది కాదని స్థాణుహు అని భగవద్గీత చెప్తోంది. కనుక ఎంత శరీరమైతే అంత ఆత్మ అనరాదు అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. అసలు మానవులలో మాత్రము ఆత్మ అనేది ఉందని ఎందులకు ఒప్పుకొనవలెనో? ఆత్మ లేనిచో శరీరము పనిచేయదా? చేయదు. శరీరము పాంచభౌతికము, అనగా మట్టి, నీరు, నిప్పు, గాలి, ఆకాశముల కలయికచే ఏర్పడిన ఒక ఆకార విశేషం. దీనిలో ఏదో ఒక తెలియని చైతన్యమును మనము చూచుచున్నాము. ఆ చైతన్యము ఉన్ననాడు శరీరము పనిచేయుచున్నది. అది లేనినాడు ఆ శరీరము పాడయ్యి దుర్గంధ భూయిష్టమై మనచే దహింపవేయబడుటయో ఖననము చేసి వేయబడుటయో జరుగుచున్నది. వైజ్ఞానికముగా చూచినచో మనము చైతన్యం కల శరీరములోని పదార్థములను చైతన్యము లేని శరీరములోని పదార్థములను లెక్క చూచినచో అన్నీ సమానమే. రెండింటిలోనూ చర్మము, రక్తము, కండ, మాంసము, నరములు, ఎముకలు, పేగులు అన్నీ సమానముగానే ఉండును. కానీ కనపడనిది ఏదో ఒక పదార్థము మనలో ఉండి ఉండును. అది లేని శరీరాన్ని శవము అని అంటాం. ఆ కనపడని పదార్థమే చైతన్యం. అదే ఆత్మ, అదే జీవుడు, అదే నేను అని మనం అనుకునేది. కావున ఆత్మ ఒకటి ఉన్నట్లు ఒప్పుకొని తీరాలి. ఇంత అభివృద్ధి నందినను వైజ్ఞానిక నిపుణులు అనగా సైంటిస్టులు ఆత్మను కనుక్కొనలేకపోయిరి, కనుక్కొనలేరు కూడా, అది కనపడదు కనుక. ఇక ఈ ఆత్మ అనేది రెండు రకాలు. ఒకటి పరమాత్మ, రెండు జీవాత్మలు. పరమాత్మ ఒక్కడే, జీవాత్మలు అనంతములు. మొదట పరమాత్మ గురించి తెలుసుకుందాం. ఇతడు విభువు, సమస్త సృష్టిలోను చేతనాచేతనముల యందును స్వరూపముతో వ్యాపించియుండి వాటిని తాను నిలబెట్టుచు వాటిలో నుండి వాటిని నియమించి నడుపువాడు. తన జ్ఞానమునకు ఏ దాని వల్ల ఎవరి వల్లనూ సంకోచము లేనివాడు, కర్మ లేనివాడు, అనాయాసముగా కేవలము తన ఆట కొరకై తన ఇచ్చచేతనే జగత్ సృష్టి రక్షణ లయము అనగా విశ్రాంతిలను కల్పించుచున్న సర్వ జగత్కారణుడు.
జీవులను వారి వారి కర్మానుసారముగా కర్మకు తగిన శరీరములలో ప్రవేశపెట్టి ఆ కర్మలను అనుభవింపజేయువాడు. తన ప్రేమకు పాత్రులైన వారి కర్మలను నశింపచేసి తన వద్దకు చేర్చుకొనగల నిరంకుశ స్వతంత్రుడు, భూ లక్ష్మీ భర్త, శేషపాన్పుపై పరుండువాడు, చెడు గుణములు దుఃఖములు యొక్క సంబంధము లేక వాటికి భయంకరమైనవాడు, అన్ని మంచి గుణములకు నిధి వంటివాడు, అన్ని కోరికలు తీర్చువాడు, తనకే కోరికలు లేనివాడు, కనుకనే సరదాగా ఆడుకునివాడు. ఇవండి పరమాత్మ లక్షణాలు. మరిక జీవాత్మ లక్షణాలు చూద్దాం. అణువుగా అన్ని పదార్థములను కర్మానుసారము శరీరముగా దాల్చి తనలో పరమాత్మను కలిగి ఆతని ఆజ్ఞచే కర్మలు చేయుచు ఫలితములను అనుభవించుచు దేహేంద్రియ మనోబుద్ధుల కంటే వేరయ్యి జ్ఞానము కలిగియుండి భగవంతునికో లేక ప్రకృతికో లొంగియుండుటయే స్వభావముగా కలిగియుండువాడే ఈ జీవాత్మ. ఇక ఈ జీవాత్మ పరమాత్మలు ఒకటే అని కొందరి అభిప్రాయము. జీవాత్మలు ప్రకృతికి బంధింపబడి జ్ఞాన సంకోచము పొందువారగుటచే తిరిగి వికాసమును పొందువారగుటచే నిత్య జ్ఞానానంద ప్రకాశము కలిగి ప్రకృతిని తన స్వాధీనములో నుంచుకొనిన పరమాత్మ కంటే వేరైన వారే గాని ఒక్కటే కాదు. నిత్యో నిత్యానాం చేతనశ్చేతనానాం ఏకో బహూనాం యో దదాతి కామాన్. పరమాత్మ నిత్యుడు, పరమచేతనుడు, ఒక్కడు, అనుభవింపచేయువాడు. జీవులు అనేకులు, నిత్యులు, వీరున్నూ చేతనులే అనుభవించువారు అని ఉపనిషత్తు చెప్పుచున్నది. ఈ భేదము యథార్థము కాదు, కల్పితమనియు పరమాత్మయే జీవాత్మగా మారుననియు అట్లు మారుటకు కారణము మాయ అనియు కొందరందురు. అది సరికాదు. నిత్య శుద్ధ బద్ధ ముక్త స్వరూపుడగు పరమాత్మను మాయ ఎట్లా ఆవరించినది? దానంతట అదియే ఆవరించవచ్చు వలయును. మాయ అనగా ఉన్నదని గాని లేదని గాని చెప్పవీలు లేనిది. అట్టిది పరమాత్మను ఆవరించుట ఎట్లు? ఆవరించినప్పుడు పరమాత్మనంతయు ఆవరించినచో ఇక పరమాత్మయే ఉండడు. కొద్దిగా ఆవరిస్తే పరమాత్మలో భాగములు ఉన్నవని అనవలెను. మరియు ఒక భాగము ముక్తి పొంది మరొక భాగము బాధపడుచున్నట్లు అంగీకరించవలెను.
అసలు కర్మ సంబంధమే లేని పరమాత్మకు, అన్నింటినీ నియమించి రక్షించవలసిన పరమాత్మకే, అందరికీ మోక్షాన్నిచ్చే పరమాత్మకే మాయాబంధము పట్టుకొని చుట్టుకుంటే ఇక అతని గోడు వినువాడెవ్వడు? నదులలో నీరు వేడెక్కిపోతే సముద్రపు నీటితో చల్లార్చవచ్చు. సముద్రపు నీరంతా మరిగితే ఇక చల్లార్చేది ఎవరికి శక్యమో? కావున పరమాత్మకు మాయాబంధమునంటగట్టుట దోషము. అది మన అజ్ఞానమును సూచించును. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.